Kanchipuram Varamahalakshmi Silks, the Grand Banarasi Mela. First time ever in Hyderabad starting from November 1st.
Chiranjeevi గారికి ఇప్పటికైనా తెలుసా మీరు ఇలా ఇంటి ఇచ్చారని?
తెలుసు తెలుసు, ఇప్పుడు తెలుసు.
ఎవరు చెప్పారు ఆ విషయం ఆయనకి?
ఆయన పవన్ కళ్యాణ్ గారే, మా నాన్నగారు పంపించాడు అని చెప్పాను. ఒక షూటింగ్ కలిసాము, నాన్నగారు పంపించాడు.
ఆ!
అతను నెల్లూరు అని అడిగాడు.
ఓకే.
నెల్లూరు ఒంగోలు ఒంగోలు అని చెప్పాను.
<chuckles> ఓకే. హ్మ్.
ఒక్కొక్క గట్టి చేయి ఫైట్ మంచి చేయి అన్నాడు.
<chuckles>
అది చాలా సినిమాలు చేశాను ఆయనతో కూడా.
ఓకే.
మొన్న అయితే అదే మంచిగా సంబోధిస్తాడు పాపం. అంత వీళ్ళంత లోతుగా నాకు ఇది కాదు కానీ నాయనబాబుని అయితే బాగా ఫ్రీగా ఉంటాను నేను.
హ్మ్.
అంటే స్టార్టింగ్ నుంచి మాట్లాడుకుంటా ప్లేస్లో వచ్చాను కదా, అది పవన్ కళ్యాణ్ గారితో కూడా చాలా ఇది ఉంటాను.
అవును. అండ్ మీరు ఎన్టీఆర్ గారితో, ఏఎన్ఆర్ గారితో, కృష్ణ గారితో, కృష్ణంరాజు గారితో ఇలా లెజెండరీ యాక్టర్స్ అందరితో వర్క్ చేశారు.
చేశానండి,
తర్వాత చిరంజీవి, నాగార్జున, బాలకృష్ణ, వెంకటేష్ వీళ్ళందరితో కూడా పనిచేశారు.
పనిచేశాను.
సో, ఇంతమంది హీరోలతో పనిచేస్తున్నప్పుడు మీకు చాలా పరిచయాలు ఏర్పడి ఉంటాయన్నమాట. సో, ఇన్ని పరిచయాలు మీకు కెరీర్‌లో ఎలా ఉపయోగపడ్డాయి?
కిరీ అంటే నేను వాళ్ళ దగ్గరికి నేను ఉపయోగపడడానికని నేను పోలేదు దేనికని.
హ్మ్.
నాకు రన్నింగ్ బాగుంది కదా, ఎక్కడన్నా కొంచెం కట్ అయితే మనం ఏమన్నా కొంచెం ఇది చేసేదానికి ఇదే అది మనకి రన్నింగ్ బాగుంది కదా.
హ్మ్.
రన్నింగ్ బాగున్నప్పుడు ఇంక వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు. అంటే వెళ్ళాల్సిన అంత ఇది ఇంకా నాకు దేవుడు నాకు రన్నింగ్ అంత బాగానే ఉంది. ఏదన్నా కొంచెం రేపు 2 రోజులు షూటింగ్ లేదు అనుకుంటే మూడోసారి మళ్ళీ మూడో రోజు ఇంకో మాస్టర్ లైన్లోనే ఉంటాడు నాకు ఎవడో ఒకళ్ళు. ఈయన మాత్రం బాగా ఆదుకున్నాడు. ఎవరు? మహేష్ బాబు
హ్మ్.
శ్రీమంతుడి దగ్గర నుంచి బాగా ఆదుకున్నాడు.
అదే కదా మీకు టర్నింగ్ పాయింట్.
షూటింగ్ లేదు, ఆయన పిఏ అసిస్టెంట్ ఉండేవాడు, కాస్ట్యూమ్ రాజు అని.
హ్మ్. హ్మ్.
కర్రోడు ఏం చేస్తున్నాడు చూడరా, ఇంటికాడ ఉన్నాడు బాబు అని ఆయన. అంటే వీళ్ళు వచ్చి కాసేపు నుంచోమని సాంగ్ జరిగేటప్పుడు కూడా, అంటే ఫైట్ కాదు సాంగ్లో కూడా వచ్చి రమ్మని అంటే కాసేపు వెళ్ళి కాసేపు కాసేపు అట్టుంటే మనం ఫైట్ రాజు వాడికి పేమెంట్ ఇచ్చి పంపించాను నేను.
హ్మ్. హ్మ్. <chuckles>
కొంచెం ఆయన బాగానే అలా అంటే జేబుల నుంచి తీసి ఇది కాకుండా ఈ రూట్లో నన్ను కొంచెం పని కల్పించి
హ్మ్. ఒక పని కల్పించి గౌరవప్రదంగా ఒక వేతనం ఇవ్వడం.
నాకు అది ఆయన చేశాడు. బట్ ఇప్పటికి కూడా నాకు ఆ మర్యాద ఆయన దగ్గర ఉంది.
సూపర్.
మొన్న రాజమౌళి గారు షూటింగ్ జరుగుతున్నాడు, వాడు ఏం చేస్తాడు కర్రుడు అని, అక్కడ మాస్టర్ గారు ఆ రాజుని అడిగేవాడు, కర్రుడు ఏం చేస్తున్నాడు, షూటింగ్లో ఉన్నాడు, ఉంటే పర్లేదు అలా కొంచెం
హ్మ్. హ్మ్. ఒక కంట కనిపెడుతూనే ఉంటారు.
అంటే నేను కూడా ఆయనగా మంచి మర్యాద ఇస్తాను.
హ్మ్.
అయితే నన్ను గుర్తుపెట్టుకున్నందుకు ఆయనకి చాలా thanks.
సూపర్. అండ్ మీరు అంటే ఎలాగో మహేష్ బాబు గారి ప్రస్తావన వచ్చింది కాబట్టి గతంలో మీరు ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో చూసాను, కృష్ణ గారి గురించి చాలా గొప్పగా చెప్పారు.
అయ్యో వాళ్ళ నాన్నగారు కృష్ణ గారితో అభిలాష్ మాస్టర్ ఒక ఆయన ఉన్నాడు.
ఓకే.
చాలా చిన్న మాస్టర్ ఆయన. ఆయన కృష్ణ గారితో లాస్ట్లో 5-6 సినిమాలు చేసి పెడుతున్నాం లాస్ట్ ఫైనల్లో.
ఓకే.
కృష్ణ గారు ఏంటంటే ఒక 100 మంది నుంచో పెట్టినా కూడా 100 మందిని కూడా కొట్టుకుంటూ వెళ్తాడు, ఎక్కడ మిస్ చేయడు.
ఎక్కడ మిస్ చేయరు, టైమింగ్.
నేను ఆయనతో 4-5 సినిమాలు చేశాను.
ఓకే.
బాగా ఫైట్ 4-5 సినిమాలు గట్టి ఫైట్లు చేసి ఆయనతో 100 మందిని కూడా కొట్టుకుంటూ వెళ్తాడు.
ఓకే.
సరే, బట్ అట్లాగే చాలా అందరి దగ్గర మనం పనిచేసాం. కానీ నాకు దూర దృష్టి ఏంటంటే ఆయన తర్వాత నేను మళ్ళీ సరే మనం ఇదేం కావాలి ఏ జూనియర్ ఎన్టీఆర్ గారు, ఎన్టీఆర్ గారు చిన్న ఆయన, వాళ్ళ కత్తి అబ్బు నీకు 100 మందిని సేమ్ వీళ్ళలాగానే ఆయన బ్రెయిన్ అలా వాళ్ళకి అంత స్పీడ్గా వెళ్తారు ఆయన.
టైమింగ్ విషయంలో ఏదైనా ఒకటే టేక్ అంటగా
అంతే, మళ్ళీ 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 మరో టేక్ ఉండదు. ఆయన చూశాను నేను మళ్ళీ చచ్చిపోవాలి తిట్టుకుంటారు.
సరే, ఒక సరదా క్వశ్చన్ అడుగుతాను జూనియర్ ఎన్టీఆర్ గారి గురించి. మీరు మీ ఫైటర్స్ నాకు కరెక్ట్గా తెలియదు, ఒకరోజు ఉదయాన్నే సెట్కి వెళ్ళారు, జూనియర్ ఎన్టీఆర్ గారితో ఫైటు. రే వాసన వస్తుందిరా, తాగమాకండ్రా, జాగ్రత్తగా ఉండండిరా అని చెప్పి అన్నారంటే ఎవరితో, మీతోనా మీ ఫైటర్స్తోనా? ఏంది అసలు ఇన్సిడెంట్?
నాతో నేను ఆ రోజు తాగేసి ఉన్నాను. 3 గంటల షూటింగ్ చేశాను నైట్.
ఓకే.
మళ్ళీ మార్నింగ్ 6ంటికి అక్కడికి వెళ్ళాలి నేను. అదే 3ంటికి షూటింగ్ చేసాను నైట్, మళ్ళీ మార్నింగ్ 6ంటికి వెళ్ళాను. 6ంటికి మళ్ళీ వెళ్ళాలిగా.
అవును.
అదో స్మెల్ గప్పున ఉడకలా జాగ్రత్త పడి ఉంటారు, జాగ్రత్త పడి ఉంటారు, ఇంకా ఏం దీన్ని పోతూనే ఉన్నారు మీరు అని చెప్పుకొచ్చాడు.
అక్కడ కూడా ఫ్యామిలీ జాగ్రత్త అని చెప్పారట.
అదే జాగ్రత్త పడి రా.
అంటే తాగారని తిట్టింది కాదు, వాసన వస్తుందని తిట్టడం అట కాదు.
అదే ఫ్యామిలీ అదే కదా వెనకమాలంటే, జాగ్రత్త పడరా అంటే అదే కదా వెనకమాల.
హ్మ్. హ్మ్.
అదే అన్నాడు కొందరు నుంచోబెట్టి జాగ్రత్త పడండి కొంచెం, వెనకమాల నీ గురించి ఆలోచించాలి, వీళ్ళందరూ ఉన్నారు అదే చెప్పుకొచ్చాడు ఆయన.
హ్మ్.
వెనకమాల నుంచి ఇద్దరు పిల్లలు పిల్లలు నీ మీద ఆధారపడి ఉన్నారు అని చెప్పారు.
హ్మ్.
దాని మీద 3 ఇంటి దాకా మీరు తాగుతూనే ఉండి మళ్ళీ ఇప్పుడు వచ్చావు నువ్వు బయటికి అని నేను చెప్పుకుని వచ్చాను.
హ్మ్.
ఇప్పుడు నేను బయటికి వెళ్ళి 2 జామాకులు నవ్వులు మళ్ళీ లైన్లోకి వచ్చాను.
<laughs>
జామాకులు షాట్లు అటు ఇటు తిరిగి బయటికి వెళ్ళి 2 జామాకులు నోట్లో పెట్టి నవ్వులుకుంటూ నవ్వులుకుంటూ వచ్చాను.
హ్మ్.
నాకు తెలుసులే రారా నువ్వు అని చెప్పాను.
హ్మ్. <chuckles> ఏమని పిలుస్తారు మిమ్మల్ని?
ఏ అన్నయ్యని పిలుస్తాడు, లేదంటే రామకృష్ణ పిలుస్తాడు.
హ్మ్.
గబుక్కన ఒరే అని అంటారు.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడున్న వీళ్ళందరూ కూడా గబుక్కన ఒరే అంటారు. అంటే వాళ్ళకంటే మేము పెద్దవాళ్ళమే కదా.
అవునవునవును. హ్మ్.
ఆ పెద్దలు చిన్న అయినా కానీ గబుక్కన ఒరే అంటారు.
హ్మ్.
నాకు అది బాగా నచ్చుతుంది. మన వాళ్ళు ఒరే అని గబుక్కన పిలవరు, పేరు పెడతారు.
ఓకే.
లేదు ఇంకా బాగా ఇప్పుడు మహేష్ బాబు గారు బాగా ఇంకా బాగా దగ్గరగా ఉండి ఆ కర్రోడని పిలుస్తారు, లేదా గుండోడని పిలుస్తారు.
<laughs>
అలాగే సరదా నవ్వుకుంటా
హ్మ్.
అట్లా పిలుస్తారు. బాలయ్య గారు అయితే ఆ రాకేష్ నాగుడికి రమ్మని చెప్పండి,
<laughs>
రాకేష్ నాగుడికి రమ్మని చెప్పు, అట్లా అట్లా సరదా పిలుస్తూ ఉంటాం.
హ్మ్. కృష్ణంరాజు గారితో మీరు యాక్ట్ చేస్తున్నప్పుడు ఒక సెట్‌లో వర్క్ చేస్తున్నారు ఒక మూవీకి. ఒక కాలొచ్చింది. కృష్ణంరాజు గారి భార్య యాక్సిడెంట్‌లో చనిపోయారు అని చెప్పేసి. మీరక్కడ కృష్ణంరాజు గారి పక్కనే ఉన్నారు.
అవును, అక్కడ రౌండ్ ఆఫ్లో 10 మంది ఉన్నాం.
ఆ కాల్ వచ్చినప్పుడు ఆయన ఎలా స్పందించారు? అది మీరు కళ్ళతో చూసారు కాబట్టి ఒకసారి చెప్తారా?
ఆయన సడన్ షాక్. ఆయన షాక్ అంటే అసలు టోటల్గా చనిపోయిందని చెప్పలేదు తనకు కూడా.
ఓకే.
ఏదో చిన్న యాక్సిడెంట్ అంటే హాస్పిటల్లో తీసుకెళ్ళారంట అని ఆయన చెప్పాను అన్నారు.
హ్మ్.
హాస్పిటల్లో తీసుకెళ్ళారు ఆయన అన్న కూడా సడన్గా స్టాప్, షూటింగ్ ప్యాకప్, ఇమ్మీడియట్గా ఎక్కి వెళ్ళిపోయాడు.
హ్మ్. హ్మ్.
ఇమ్మీడియట్గా ఎక్కి వెళ్ళిపోయి మళ్ళీ ఎందుకో కిందకి వెళ్ళాడు. కిందకి నుంచి మళ్ళీ వచ్చేసి మళ్ళీ ఒక గంట చేసి వెళ్తానులే అని అన్నారు.
హ్మ్.
అంటే కింద హాస్పిటల్కి వెళ్ళారంట, ఏసీ వెళ్ళిందంట. అంటే వాళ్ళ మేనేజర్లు ఎవరో చెప్పారు, తెలీదు.
ఆయనకి తెలీదు చనిపోయారని. హ్మ్.
మళ్ళీ వచ్చి ఒక గంట 2 గంటలు షూటింగ్ చేశాడు.
హ్మ్.
షూటింగ్ చేసి అంటే ప్రొడ్యూసర్ లాస్ అవుతాడో ఏమన్నా అనుకుంటారేమో అని ఏమనుకున్నారు మరి.
హ్మ్.
మళ్ళీ వచ్చాడు. మళ్ళీ పైకి వచ్చి మళ్ళీ ఒక గంట 2 గంటల దాకా చేసి, సరే నేను వెళ్తున్నాను, ఇంకా రేపు పెట్టుకోబాకండి, నేను అక్కడ రేపు అక్కడే ఉంటాను అని చెప్పని సాయంత్రం నైట్ ఫ్లైట్కి వెళ్ళిపోయాడు ఆయన.
హ్మ్.
వెళ్ళేటప్పుడు అక్కడ ఇది అయిపోయింది ఆవిడ. అంటే టోటల్గా ఆయన వెళ్ళాక మేము అందరూ మేనేజర్లు ఏంటి అని అంటే చెప్పారు అప్పుడు మాకు అందరు మేనేజర్లు, ఇలాగ చనిపోయింది ఆవిడ, యాక్సిడెంట్లో చనిపోయింది అని చెప్పాను.
హ్మ్.
ఏదో బట్టల కోసం వెళ్తా బట్టలు తీసుకొని యాక్సిడెంట్ అయ్యింది అని చెప్పాను.
ఎక్కడ జరిగింది యాక్సిడెంట్ అది?
చెన్నైలో
చెన్నైలో. ఈ మధ్య కాలంలో వాళ్ళ పిల్లల్ని కలిసారట మీరు?
కృష్ణారావు గారి పిల్లల్ని కలిశారండి. మొన్న ఒక సినిమాతో కలిశాను వాళ్ళని. రెబల్ చేసేటప్పుడు చాలా ఇదిగా చేశాను ఆయనతో కూడా.
హ్మ్.
రెబల్ అంటే ఈ కథ అయిపోయిన తర్వాత రెబల్ తర్వాత వచ్చి చేశాను.
అవునవునవును.
అప్పుడు కూడా ఆ రోజు నేను గుర్తు చేశాను సార్కి,
హ్మ్.
సార్ ఆ రోజు నేను ఉన్నానండి. అవునా అన్నాడు. ఆయన మర్చిపోయి ఉంటాడు కదా, అదే గుర్తు చేసిన ఆయనకి, నేను ఉన్నానండి అన్నా.
అవునవును.
ఓకే రా అని చెప్పాను. జాగ్రత్తగా బాగున్నారా, అందరు బాగున్నారు అలా అడిగాడు.
హ్మ్.
మొన్న ఇతను రోషన్ చేశాడు సినిమా ఒకటి, ఏది శ్రీకాంత్ గారి అబ్బాయి.
ఆ!
దాంట్లో అదే కృష్ణరాజు గారి అమ్మాయి, రెండో అమ్మాయి అనుకుంటా, ఆర్ట్ డైరెక్టర్ చేస్తున్నారని చేస్తున్నారా ఏమో తెలియదు నాకు.
ఓకే.
ఆ సినిమాలో కలిసింది వాళ్ళ అమ్మాయి.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇంకొక అమ్మాయి వచ్చి కూడా దాంట్లో అదే సినిమాలో కలిసాను అందరికి చెప్పాను. వాళ్ళ నాన్నగారు నాకు తెలుసమ్మా, నాకు బాగా ఏ సినిమా ఏ సినిమా పలానా పలానా సినిమాలు అవన్నీ చేశాను.
హ్మ్. హ్మ్.
చాలా హ్యాపీగా ఇది అయింది ఆవిడ.
హ్మ్. ఎలా ఉంటారు వాళ్ళు?
బాగుంటారు పిల్లలు, మంచి కలుడు సంబంధంగా ఉంటారు, కొత్త పాతలు.
హ్మ్. హ్మ్.
ఆవిడ బాగా కదా, ఆవిడ ఒక ఆ డైరెక్టర్ లాగా చీపురు తీసుకుని ఊడి చేస్తున్నది అప్పుడే ఆవిడ అంత పొజిషన్లో ఉండి కూడా మేమంతా ఆశ్చర్యపోతుంటాం.
అంత పొజిషన్‌లో ఉండి. హ్మ్. హ్మ్.
ఆ డైరెక్టర్ అంటే అన్నీ చేస్తూ ఉంటారు కదా.
<chuckles>
అట్లా దాంట్లో చూశాను. తర్వాత తను ఏదో చేసుకోబోయే ఆవిడ కూడా ఆ డైరెక్టర్ అని చెప్పాను.
ఓకే.
తను అమ్మాయికి ఏదో మ్యారేజ్ ఏదో అవుతున్నట్టుంది. తను చేసుకోబోయేది కూడా ఆ డైరెక్టర్ ఏమన్నా చేసుకుంటున్నది తెలిసింది.
ఓకే.
ఇద్దరు కలిసి చేస్తున్నారు సినిమా. ఆ డైరెక్టర్ తను కూడా ఉన్నాడు. ఇద్దరు కలిసి చేస్తా అన్నారు అనేది అని చెప్పని తెలిసింది నాకు. బాగా కలిసి అందంగా ఉంటారండి ఆడపిల్లలు, చాలా బాగుంటారు. సరదాగా మాట్లాడుకుంటూ ఆ అమ్మాయి అక్కడ పోడవలసినంత ఆశ.
అంతే కదా, కృష్ణరాజు గారి కూతురు, ప్రభాస్ చెల్లెలు, అంత పెద్ద కుటుంబము, అంత పెద్ద నేపథ్యము, వచ్చి ఒక సినిమా సెట్ లో చీపురు పట్టుకొని
ఊడుతుంది, ఎడ్నెట్టుంది ఇడ్నెట్టుంది. పాపం నేను అనుకున్నాను ఏంది వీళ్ళకి ఇది ఇంకా అంటే ఆ గర్వం లేదు మనుషులకి. చాలా సింపుల్గా వెళ్తూ ఉంటారు, గర్వం లేదు మనిషికి.